బడ్జెట్ కేటాయింపులో ఆర్టీసీకి ప్రభుత్వం మొండి చూపించిందని RTC JAC leader Thomas Reddy అన్నారు. ఆర్టీసీపై అభివృద్ధిపై ప్రభుత్వం ఏమాత్రం దృష్టి పెట్టినట్లు బడ్జెట్లో కనిపించలేదన్నారు. ఆర్టీసీని ఆధునీకరించి విస్తరిస్తామన్నారు. ఆధునిక సౌకర్యాలతో కొత్త సర్వీసులు తీసుకొస్తామని అవి కూడా చేయలేదన్నారు. ఎండీ పనితీరు అనుకున్నంతగా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పీఆర్సీ బకాయిల చెల్లింపులో జాప్యం జరుగుతుందన్నారు. ఆర్టీసీ బడ్జెట్ కేటాయింపులపై థామస్ రెడ్డితో మా ప్రతినిధి రామలక్ష్మి ఫేస్ టు ఫేస్.
తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ఆర్టీసీ కొరకు కేటాయించిన నిధులపై ఈరోజు మనతో పాటు ప్రస్తావించడానికి RTC JAC general secretary Thomas Reddy గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు జారీ చేసిన బడ్జెట్ పైన మీరు ఎట్లా ప్రస్తావిస్తారు?
బడ్జెట్ అనేది ఆర్టీసీని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితిలో ఇవ్వడం జరిగింది. అన్ని ప్రభుత్వాలు గతంలో ఆర్టీసీకి ఎక్కడున్నా కానీ మరి బడ్జెట్లో కేటాయించి కొత్త బస్సులు కొనడానికి, మనుగడ చేయడానికి, కార్మిక వెల్ఫేర్ కోసం పెట్టేవాళ్ళు. అన్ని ప్రభుత్వాలు గతంలో తెలుగుదేశం పెట్టింది, మరి వైఎస్ఆర్ ఉన్నప్పుడు పెట్టిండ్రు, అట్లనే నిన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం వీళ్ళు ప్రభుత్వంకి వస్తామని అప్పుడు ఏం చేసిందంటే ఆర్టీసీ వాళ్ళు ఏం చేయలేదు, మేము ఆర్టీసీకి అన్నీ చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఆర్టీసీ ఉద్యోగులని ప్రభుత్వంలో విలీనం చేస్తాం, వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలన్నీ ఇస్తాం, వాళ్ళ పీఆర్సీలు ఇస్తాం, వాళ్ళకి యూనియన్ ఇస్తాం, కొత్త బస్సులు కొని టోటల్గా మా తెలంగాణకు మొత్తం కూడా కొత్త బస్సులు కొని ఆధునీకరణ చేస్తాం బా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దాంతో మేము నమ్మి అందరం కూడా ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వం గెలవడానికి కారణమైనాం. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇవాళ వారియర్స్ వాళ్ళే ముందు వరుసలో ఉన్నారు, వాళ్ళ వల్లనే మాకు వచ్చింది కాబట్టి అన్నీ చేస్తా అని చెప్పిండ్రు. ఇవాళ 1.5 మంత్ అయిన తర్వాత బడ్జెట్ మొదటి నుంచి కూడా మేమేమన్నామంటే మమ్మల్ని పట్టించుకోవట్లేదు, పట్టించుకోండి అని చెప్పినాం. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కానీ ముఖ్యమంత్రి కానీ మమ్మల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు పోలేదు, ఆర్టీసీని పట్టించుకోలేదు. సజ్జనార్ గారు ఏకఛత్రాధిపత్యంగా ఇష్టారాజ్యంగా చేసి వాళ్ళ ఆర్టీసీ కార్మికుల మీద దమనకాండ పెట్టేసి నిర్బంధంలో పనిచేయించి 16 గంటలు 18 గంటలు చేస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వానికి విన్నవించడం, చాలా విజ్ఞాపన పత్రాలు ఇచ్చడం, అందరినీ కూడా కలిసినాం. ఇవన్నీ కరెక్ట్ కాదు, ఆర్టీసీని ఆదరించండి, తర్వాత ప్రభుత్వంలో విలీనం చేయండి అంటే అప్పుడు 3 నెలల తర్వాత చేస్తున్నారు. ఇవాళ 1.5 ఇయర్ అయినా కానీ ఇంతవరకు మాట్లాడకపోవడం వలన సమస్యలపై కార్మికులు చాలా దిగ్బంధంలో ఉండడం వలన మేము సమ్మె నోటీసు జనవరి 27వ తారీఖు నాడు సమ్మె నోటీసు ఇచ్చినాం. సమ్మె నోటీస్ అంటే తప్పని పరిస్థితుల్లో ట్రేడ్ యూనియన్లుగా ఇస్తాం. ఇచ్చినప్పుడు కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళు పరిష్కారం చేయాలి. చేయలేదు. ఇవాళ యాజమాన్యం చేయలేదు, గవర్నమెంట్ పట్టించుకోలేదు. మెయిన్గా ఏంటంటే మేము బడ్జెట్లో కేటాయించినాం. ఇవాళ ఆర్టీసీకి ఇంకా 10,000 కోట్లు పెట్టండి, పెడితే ఆర్టీసీ మనుగడ ప్రశ్నార్థకం కాకుండా ఉంటుంది. కారణం ఏంటంటే కొత్త బస్సులు కొనాలి, పీఆర్సీలు డ్యూ ఉన్న ఇవ్వాలి, 2017కి సంబంధించి ఫుల్ఫిల్ కాలేదు, 2021 ఉంది, 2025 మళ్ళీ ఏప్రిల్ 1 వస్తే కూడా ఇంకో పీఆర్సీ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు చెప్పిన వాగ్దానం ప్రకారంగా మరి 2021 పీఆర్సీని ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా చేస్తాన్నారు కాబట్టి ఆ విధంగా చేయాలని చెప్పి అడిగితే మాట్లాడకపోవడం వలన సమ్మె నోటీస్ ఇచ్చినాం. ఇవాళ బడ్జెట్లో కేటాయించాలని చెప్పినాం. నిన్న బడ్జెట్ వస్తే బడ్జెట్ చూసిన తర్వాత ఆశ్చర్యానికి గురైపోయినాం. బడ్జెట్ పూర్తిగా ఆర్టీసీని నిర్వీర్యం చేయడానికి పెట్టిండ్రు, అది బడ్జెట్ కాదు, ఆర్టీసీకి పెట్టలేదు అని చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కేవలం మహాలక్ష్మి పథకం కోసము 4,305 కోట్లు పెట్టడం జరిగింది. వాళ్ళు అంత మాత్రమే పెట్టారు, అవి కూడా నెక్స్ట్ ఇయర్ వరకు కంటిన్యూ కావాలి. ఆర్టీసీలో ఓఆర్ పెరిగిందనే నెపంతో ఇప్పటివరకు కూడా ఈ ప్రభుత్వము మాకు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు. రియంబర్స్మెంట్ అంటే బస్ పాసులు, స్టూడెంట్ బస్ పాసులు అది ఉంటుంది, తర్వాత ఫ్రీడమ్ ఫైటర్లు అది ఉంటుంది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటుంది, మీ జర్నలిస్టులు అది ఉంటుంది, ఇంకా వేరే ఇట్లాంటివి ఉంటాయి. ఇవన్నీ కూడా మాకు గత ప్రభుత్వాలు ఇచ్చినట్టు ఈ ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇవ్వట్లేదు. రెండోది ఓఆర్ పెరిగింది. మహాలక్ష్మి పథకం వల్ల మేము స్వాగతిస్తున్నాం, పనిచేస్తున్నాం, ఇబ్బందులు పడుతున్నాం, ఓకే, ఆ ఓఆర్ పెరిగింది, కానీ రియంబర్స్మెంట్ మీరు ఇవ్వాలి. ఏమన్నారు? నెలకి దాదాపుగా 400 కోట్లు మాకు రావాల్సి ఉంది. మీరేం చెప్పారు? ఫైనాన్స్ మినిస్టర్ గారు 350 కోట్లు ఇస్తామని చెప్పారు. ఆ ప్రకారంగా ఇవ్వాలి. కానీ ఇస్తున్నా అని మీరు స్టేట్మెంట్లలో చెప్తా ఉన్నారు. వాస్తవంగా మీరు ఎంత ఇచ్చిండ్రు అనేది ఇవాళ మేము అడుగుతా ఉన్నాం ప్రశ్న, మీరు ఎంత డ్యూ ఉన్నది చెప్పండి.
ఇప్పుడు బడ్జెట్ రిక్వైర్మెంట్ అనేది ఆర్టీసీకి ఎంత ఉందంటారు? ఇప్పుడు చేసిన దానివల్ల ఎంత వరకు కవర్ అవుతుంది అంటారు?
మాకు 10,000 కోట్లు బడ్జెట్లో పెట్టాల్సిన అవసరం ఉండే ప్రభుత్వానికి. రెండోది, ఈ సంవత్సరం అంతా కూడా ఉండడానికి కొత్త బస్సులు కానీ, మనుగడ కానీ, వెల్ఫేర్ కానీ చేయడానికి ఉండాల్సి ఉండే. మేము బడ్జెట్ మొత్తంలో 3% పెట్టండి అని చెప్పి కొన్ని ఏళ్ల నుంచి కొట్లాడుతూ ఉన్నాం. 3% అంటే 3,000 కోట్లు ఉంటుంది. పనిభారం ఎక్కువై రోజు పనిచేయడం వల్ల స్ట్రెస్కి గురవుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో మేము ఇస్తే అర్థం చేసుకోమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. లేని పక్షంలో సమ్మె తప్పదు. ఇక లాస్ట్కి ఏం చేస్తాం, పిల్లిని బోన్లో వేసి కొడితే తిరుగుబాటు చేసినట్టుగా ఆర్టీసీ ఉద్యోగులకు చివరి అస్త్రం అదే ఉంది. మీరు యూనియన్లు ఇస్తాను, ఇవ్వలే, మాట్లాడే పరిస్థితి లేదు, ఎవరిని లోపలికి రానియరు. ఇవాళ వందల మంది రోడ్ల మీద పడ్డారు. చిన్న అంటే మీరు రూల్ ఏమో ధిక్కరించిండ్రు, చిన్న చిన్న వాటికేమో పనిష్మెంట్లు ఇస్తా ఉన్నారు కాబట్టి ఇబ్బందికర పరిస్థితి ఉంది. తిరిగి బడ్జెట్ని పునరాలోచించి 10,000 కోట్లు బడ్జెట్కి పెట్టేసి ఆర్టీసీని ఆధునీకరించాలని చెప్పి కోరుతా ఉన్నా.
Okay, thank you sir. So మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2025లో భాగంగా బడ్జెట్ కేటాయించింది. ఈ బడ్జెట్లో భాగంగా ఆర్టీసీకి అన్యాయం జరిగింది, ఇక్కడ సరిపడినంత నిధులు కేటాయించలేదని చెప్పేసి ఇటు జేఏసీ నాయకులు వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది.